ఎండాకాలం ఏసీ లేకుండా చాలా కష్టం. వేసవి రోజుల్లో ఏసీ లేకుండా అస్సలు ఉండలేరు. ఇరవై నాలుగు గంటలు శ్వాస ఆడినట్టే ఏసీ కూడా ఆన్లోనే ఉండాలి. అయితే ఇలా ఏసీలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు వస్తాయని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ ఇబ్బందులేంటో ఇప్పుడు చూద్దాం. డీహైడ్రేషన్. ఏసీ గాలిలో ఎక్కువసేపు కూర్చుంటే దాహం తీరదు. దీనివల్ల శరీరంలో నీటి కొరత ఏర్పడవచ్చు. శరీరంలో నీరు లేకపోవటం వల్ల డీహైడ్రేషన్కు దారితీస్తుంది. ఇది తలనొప్పి, మైగ్రేన్లను పెంచుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మెదడు సమస్యలు. ఏసీ ఉష్ణోగ్రత తగ్గినప్పుడు మెదడు కణాలు తగ్గిపోతాయి. దీని కారణంగా మెదడు సామర్థ్యం, పనితీరు దెబ్బతింటుంది. ఇది మాత్రమే కాదు, మీరు తలనొప్పితో పాటు నిరంతరం మైకంతో కూడా బాధపడవచ్చు. చర్మ సమస్యలు. ఎక్కువసేపు ఏసీలో ఉండటం వల్ల శరీరంలో ఉండే తేమ పోతుంది. దీనివల్ల చర్మం పొడిగా తయారయ్యి పగుళ్ళు ఏర్పడి ముడతలు కూడా పడతాయి. ఇరవైలోనే అరవై ఏళ్ల వృద్ధాప్య ప్రక్రియ వేగవంతం అవుతుంది. శ్వాసకోశ సమస్యలు. శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు ఏసీలో ఉంటే జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఏసీలో ఉండటం వల్ల చాలామంది శ్వాస తీసుకోవటంలో చాలా ఇబ్బందులు పడతారు. దగ్గు వస్తుంది. అలాగే గొంతు పొడిబారటం, కళ్ళు పొడిబారటం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. సాధ్యమైనంత వరకు ఏసీలో ఉండకుండా ఉండటమే చాలా మంచిది. కీళ్ల నొప్పులు. ఏసీ గాలిలో ఎక్కువసేపు ఉండటం వల్ల బాడీ పెయిన్తో పాటు కీళ్ల నొప్పులు కూడా వస్తాయి. చల్లటి గాలి శరీర నొప్పులు, కీళ్లు, వెన్ను నొప్పికి కూడా కారణమవుతుంది. ఒక అధ్యయనం ప్రకారం కీళ్ల నొప్పులతో బాధపడేవారు ఎక్కువగా ఏసీలో ఉంటే ఈ నొప్పుల సమస్య పెరిగిందని తేలింది.